కుంభమేళాలో డిజిటల్ స్నానం రోజుకి ఎంత సంపాదిస్తున్నాడంటే వీడి ఐడియాకు అంత షాక్ అయ్యారు. మహాకుంభమేళా మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఎన్నో వింత వార్తలు, కథనాలను చూస్తూనే ఉన్నాం. కనివిని ఎరుగని రీతిలో ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు కుంభమేళాలో పాల్గొనడానికి వస్తున్నారు. అయితే దీన్నే క్యాష్ చేసుకోవాలనుకున్నాడు ఓ వ్యక్తి. డిజిటల్ స్నానం పేరిట ఏకంగా ఇక్కడికి రాకుండానే పుణ్యస్నానాలు చేయిస్తానంటూ ఓ వ్యాపారం మొదలు పెట్టాడు. అసలు ఈ డిజిటల్ స్నానం అంటే ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళా ముగింపు దశకు చేరుకుంటుంది. ఇప్పటికే అరవై కోట్ల మందికి పైగా భక్తులు సంగం వద్ద పవిత్ర స్నానాలు చేశారు. అయితే ఓ వ్యక్తి వినూత్నంగా ఆలోచించాడు. అదే డిజిటల్ స్నానం. టెక్నాలజీని ఇలా కూడా వాడుకోవచ్చా అని ఈయనకు చూస్తే అర్థమవుతుంది. చాలా మంది వివిధ కారణాల వల్ల మహాకుంభమేళాలో పాల్గొనలేకపోతున్నారు. దీన్ని ఆసరాగా చేసుకున్న ఓ యువకుడు పుణ్యస్నానాలను డిజిటల్ స్నానాలుగా మార్చేశాడు. కుంభమేళాలో పాల్గొనలేకపోయామే అనే బాధ లేకుండా భక్తులకు త్రివేణి సంగమంలో డిజిటల్ స్నానాలు చేసే అవకాశాన్ని కల్పించాడు. కుంభమేళాకు హాజరు కాలేని భక్తులు వారి ఫోటోలను వాట్సాప్ లో పంపాలని, వాటిని ప్రింట్ తీసి త్రివేణి సంగమంలో ముంచుతానని ఓ యువకుడు వెల్లడించాడు. తన స్టార్టప్ పేరు ప్రయాగ్ ఎంటర్ప్రైజెస్ అని పేర్కొన్నాడు. కుంభమేళాకు వెళ్లలేని భక్తులు తమ ఫోటోలను వాట్సాప్ ద్వారా అతనికి పంపించాలి. ఆ వ్యక్తి ఆ ఫోటోలను ప్రింట్ తీసి త్రివేణి సంగమంలో వాటిని ముంచేస్తాడు. ఆ వీడియోను మీకు పంపిస్తాడు. దీంతో మీరు కూడా కుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించినట్లు భావించడమే డిజిటల్ స్నానం. డిజిటల్ స్నానానికి ఒక్కొక్కరి వద్ద పదకొండు వందల రూపాయలు తీసుకున్నాడట. అందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మొత్తంగా ఈ వీడియో విమర్శలతో పాటు ఉత్సుకతను కూడా రేకెత్తించింది. కొంతమంది యూజర్లు ఈ ఆలోచనను విశ్వాస దోపిడీ అంటూ విమర్శిస్తూ ఉంటే, మరికొందరు అక్కడికి వెళ్ళలేని వారికి అది అనుకూలమైన ప్రయత్నాలుగా పేర్కొంటున్నారు. ఈ వీడియో చూసిన కొంతమంది నేటిజన్లు ఆ వ్యక్తి చేస్తున్న దానిపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇలా చేయడం వల్ల సనాతన ధర్మానికి విఘాతం కలిగించడం అవుతుందని కామెంట్స్ పెడుతున్నారు. ఇంకో వ్యక్తి చైనాకు డీప్ సీక్ ఉంటే మనకు డీప్ స్నానం ఉందని ఎద్దేవా చేశాడు.